ఈ క్రిస్మస్ దినమందు నువ్వు ఏ మార్గాన్ని వెళ్ళాలనుకుంటున్నావు? ఏ మార్గాన్ని నువ్వు ఉండాలనుకుంటున్నావు? ఈరోజు రక్షణ కలిగిన క్రిస్మస్, క్రిస్మస్లో రక్షణ అని చెప్పాను నేను అంశం. ఏమండి? క్రిస్మస్లో రక్షణ, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. నా ప్రియమైన బిడ్డారా, రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఎన్ని క్రిస్మస్ పండుగలు పోయినాయి ఆలోచించేయండి, ఎన్ని సంవత్సరాలు పోయినాయి ఆలోచించేయండి. ఈ రోజైనా నీ బ్రతుకు మోసకరమైన మార్గం నుండి మోక్షకరమైన మార్గంలో నువ్వు నడవగలిగితే అది ఒక పరలోకాన్ని నువ్వు పొందుకుంటావు. ఏం పొందుకుంటావు అంటండి? పరలోకాన్ని పొందుకుంటావు. యిర్మీయా గ్రంథం 6:16లో యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, మార్గములు నిలిచి చూడుడి, పురాణత మార్గములు గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. హల్లెలూయా. ఎవరైనా అడగండి, అయ్యా నాకు మేలు కలిగే మార్గం ఏంటి, పరలోకానికి మార్గం ఏంటి, నిత్య జీవం పొందుకునే మార్గం ఏంటి అని అడిగితే ఎవరైనా సమాధానం చెప్తారు. ఏమని సమాధానం చెప్తారు నా ప్రియమైన బిడ్డలారా? యేసుక్రీస్తు ప్రభువే రక్షకుడు. అక్కడ మీకు ఒక వ్యక్తి కనిపిస్తుంది.
And I walked all over the world, walked on other worlds without the knowledge of God.
నా ప్రియమైన బిడ్డలారా, అక్కడ ఒక వ్యక్తి కనిపిస్తుంది చూడండి.
And it was an exciting adventure, and I'd do it again.
ఆయన చంద్రమండలం మీదకి తిరిగి వచ్చిన వ్యక్తి.
But it was not enough. The walk on the moon lasted 3 days.
అది చంద్రుడి మీదకి వెళ్ళి వచ్చిన ఆయన కాలు మోపి
But the walk with Jesus lasts forever. Most of you here will never be a cosmonaut. It takes much training. You have to be dedicated. Those are good qualities to have. And so few of us will ever walk on the moon. But even the little children here can walk with God. The walk on the moon did not change my life. The walk with Jesus has changed my life.
చూడండి నా ప్రియమైన బిడ్డ ఏం చెబుతుంది తెలుసా ఆయన? నేను చంద్రమండలం మీదకి వెళ్ళి రావటం గొప్ప విషయం కాదు, కానీ పరలోకాన్నే దిగి వచ్చి ఆయన పశువుల పాకలో దీనుడిగా జన్మించటం అది గొప్ప భాగ్యం అన్నాడండి. హల్లెలూయా. నేను నడిచి వెళ్ళటం కాదు, ఆయన మనతో నడవటానికి ఈ లోకానికి వచ్చాడని సాక్ష్యం ఇస్తున్నానండి. ఆయనకంటే మన జ్ఞానవంతులా చెప్పండి, ఆలోచించేయండి. ఆయన అంటున్న మాటలు మీరే.